అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల చివరాఖరిన ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ అయితే ప్రారంభించబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోలు కనబడితే అప్పుడు చూసి పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పేద ప్రజలకు శుభవార్త చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు మొదటి విడత ఎంపికను ఈ నెల చివరాఖరిలో షురూ చేయనుందనమాట. ఈ నెల వీలు కాకపోతే డిసెంబర్ మొదటి వారంలో కూడా జాబితా అయితే సిద్ధం చేస్తారు. నిజానికి ఈ నెల 15 నుంచి 20 వరకు గ్రామ సభలు లాంటివి ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇల్లు తొలి జాబితా అనేది ఖరారు చేస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని నిబంధనలపై స్పష్టత రాకపోవడంతో, కేంద్ర యాప్లోని అంశాలు రాష్ట్ర ప్రభుత్వంతో సరిపోలపోవడంతో ఈ గ్రామ సభలు అయితే ఏర్పాటు చేయలేదు. ఇళ్ల నిర్మాణాలకు రాష్ట్రానికి సంబంధించి కేంద్రం వాటా ఎంత అనేది అయితే స్పష్టత అయితే రావాల్సి ఉంది. రాష్ట్రంలో కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వే నెలాఖరుతో పూర్తవుతుంది కనుక ఎవరు లబ్ధిదారులు, ఎవరు ముందు ఇచ్చిన వాళ్ళని తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలో ఇళ్ల కోసం 80 లక్షల మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. దీనిలో గతంలో లబ్ధి పొందిన వారు 12 లక్షల మంది ఉన్నారు. లబ్ధిదారుల ఎంపిక ఫుడ్ సెక్యూరిటీ కార్డును అంటే రేషన్ కార్డును అయితే ప్రామాణికం చేయబోతున్నారు. గ్రామ సభల ద్వారానే ఈ ఎంపిక చేస్తామనేది ప్రభుత్వం స్పష్టం చేసింది. లబ్ధిదారు ఎంపికలో కీలక పాత్ర పోషించే ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుకి ఇప్పటికే పూర్తయినాయి. కేంద్రం సాఫ్ట్వేర్ గ్రామ పంచాయతీ కార్యదర్శుల వివరాలు నమోదు చేసింది. వీరి ద్వారానే లబ్ధిదారుల వివరాలను కేంద్ర వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. స్థలం ఉన్నవారికి మొదటి దశలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని అయితే ప్రకటించడం జరిగింది. కనీసం 400 చదరపు అడుగుల విస్తీర్ణం తగ్గకుండా ఇంటిని నిర్మించుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సర్కారు 4 దశల్లో 5 లక్షలు చెల్లిస్తానని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో సొంత స్థలం ఉన్న వాళ్ళకి ముందిస్తారు, స్థలం లేని వాళ్ళకి స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు 4 దఫాలుగా అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది. ఈ నెలాఖరు నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.